రైట్.
ఎక్కడి నుంచి ఎనర్జీ కావాలంటే అక్కడి నుంచి దాన్ని చెప్తూనే ఎనర్జీ వచ్చేస్తుంది.
అంతే.
డబ్బులైతే multiple ways madam. Professional income, business income, shares లో ఇన్కమ్, ఎవ్రీథింగ్ అన్ని వైపుల నుంచి వచ్చేస్తుంది.
ఎటు నుంచైనా కూడా.
అన్స్టాపబుల్ అయిపోయింది madam.
I know.
Unstoppable.
Excellent.
ఇప్పుడు కూడా రిజిగ్నేషన్ చేసి 3 మంత్స్ జాబ్ రాకపోతే క్రియేషన్ బుక్ రాసి రాసి 24 lakhs శాలరీలో మా బాబు జాయిన్ అయ్యాడు మేడం.
ఆ! <laughs>
మొన్న రీసెంట్ గా 35 lakhs పెట్టి కార్ తీసుకున్నాను మేము. 2 lakhs 2 crores పెట్టి ఇల్లు తీసుకున్నాను.
Why not? Why not?
35 lakhs car తీసుకున్నాను. నాకు ఏడుపు వస్తుంది, నవ్వు ఆనంద బాష్పాలు.
I హ్మ్.
I love you.
actually అదే purity. అదే ప్యూరిటీ.
నేను రిలీజ్ చేస్తున్నాను, let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, బాధని, డౌట్ని, వరిని, బాధని release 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 release.
నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం.
రిజల్ట్స్ చెప్పేస్తారా? చెప్పేసేసేయండి. ఏ క్లాస్ అయితే నాకేంటి? నా స్టూడెంట్స్ అందరూ ఒకటే. యెస్ అండి. యెస్, క్విక్‌గా చెప్పేసేసేయండి.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Thank you. I love you అండి.
Madam, starting లోంచి నేను ట్రై చేశాను, దొరకలేదు.
yes. ఆయన రాలేదు కదా! వెళ్ళిపోయారు. యాహ్!
రాలేదు.
ఆ!
ఇమీడియట్ గా నేను hooponopono చేసుకున్నాను. మా బాబుని అడిగాను, మైక్రోఫోన్ లోపల వెళ్ళి ఓపెన్ చేసి ఇచ్చాడు మేడం, మాట్లాడాలి అని వచ్చేసింది.
అది కదా! యెస్, చెప్పండి. ఏం సాధించారు? రిజల్ట్స్ ఏం వచ్చేసినాయి మీకు?
అండ్ మీ క్లాస్ 21 డేస్ ముందరే జాయిన్ అయ్యాను.
హ్మ్.
3 మంత్స్ గా మీ క్లాస్ వాచ్ చేస్తున్నాను యూట్యూబ్ లో.
యెస్ అండి.
క్రియేషన్ బుక్ రాసుకునేదాన్ని మేడం మా బాబుల కోసం.
ఆ!
మీరు అన్నట్లు మనలో ఏముందో అదే బయటకు వస్తుంది అన్నట్లు మా పిల్లల విషయంలో ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
ఎగ్జాక్ట్‌లీ. <laughs>
నేను వాళ్ళ చిన్నప్పటి నుంచి ఎవరు ఎన్ని నెగిటివ్ చెప్పినా వాళ్ళు ఇలాగ అవుతారు, వాళ్ళు మెకానిక్ అవ్వరు, వాళ్ళు డిగ్రీ చదవరు, ఇంజనీరే అని నేను అనుకునేదాన్ని. అనుకున్న కాలేజీల్లో చేరారు, అనుకున్న కంపెనీస్ లో జాయిన్ అయ్యారు.
ఎక్సలెంట్.
ఇప్పుడు కూడా రిజిగ్నేషన్ చేసి 3 మంత్స్ జాబ్ రాకపోతే క్రియేషన్ బుక్ రాసి రాసి 24 lakhs శాలరీలో మా బాబు జాయిన్ అయ్యాడు మేడం.
ఆ!
అమేజింగ్. This is మీకు సీక్రెట్ తెలిసిపోయింది. There is nobody out there. బయట ఎవరు లేరు. బయట ఏం కనిపిస్తే అది నాలోనే ఉంది. మీరు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అమేజింగ్. ఇలా ప్రూవ్ చేసేవాళ్ళు కావాలండి నాకు.
ఎన్ని
అది నేను అడుగుతుంది ఇందాక నుంచి.
అవును.
Thank you very much Kalyani గారు. Thank you.
ఇంకొకటి మేడం, బాబుల విషయంలో నేను ఎప్పుడు ఎప్పుడు నెగెటివ్ ఆలోచించలేదు. అలాగే వాళ్ళకి ఏది ఎఫెక్ట్ అవ్వలేదు.
ఆ!
నా విషయంలో ఎఫెక్ట్ అయ్యింది.
ఆ!
ఎఫెక్ట్ ఎందుకు అయ్యిందంటే, మీరు చెప్పారు చూసారా, నాలోనే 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 అని, మా రిలేషన్, మా సిస్టర్స్ అందరూ బాధలు నాదే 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 అని ఫీల్ అయ్యి నేను చాలా వాళ్ళని కరెక్ట్ చేసేదాన్ని, వాళ్ళకి హెల్ప్ చేసేదాన్ని.
హ్మ్. కరెక్ట్. హ్మ్. I know. మొత్తం మీరు తీసుకున్నారు.
ఎట్లా మొత్తం నాకు వచ్చి నాకు పెద్ద ఇష్యూ అయ్యి కోర్టు కేసు, ప్రాబ్లమ్స్ మొత్తము చుట్టాలందరూ నన్ను వదిలేశారు మేడం.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు అంత హెల్ప్ చేసినందుకు వదిలేశారు.
హ్మ్. I know.
అయితే నేను మీ క్లాస్ జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు నాకు ఊంబా చక్రాస ఊంబా చక్రాస అని వచ్చాను.
ఆ!
బట్ ఊంబే కరెక్ట్ అని నేను ఏదైతే క్రియేట్ చేసుకున్నానో అది క్లియర్ చేసుకోవాలి అని, మీరు నమ్మరు, నేను నైట్ పడుకోవడం కూడా నాకు 2 o'clock వరకు క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగే చేసుకుంటున్నాను మేడం.
ఎక్సలెంట్. ఆ! అమ్మలేదు. అమ్మలేదు. అంతే మనం అలా చేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి చేసుకుంటే. ఆ! We are energy, energy.
చాలా.
Love you. Thank you very much Kalyani గారు. చూసారా? మీరు రావాలనుకున్నాను వచ్చేసారు. మీ ఇన్నర్ చైల్డ్ బాగుంది. మీరు బాగున్నారు. మీ ఎనర్జీ అమేజింగ్‌గా ఉంది. ఇంకెవరండి? యెస్, లక్ష్మి గారు. లక్ష్మీనాయుడు గారు చెప్పేసేయండి. ఫాస్ట్‌గా చెప్పేసేయండి.
I'm sorry, please forgive.
Yes.
Thank you. I love you madam.
ఎంత బాగున్నారండి. చిలకలాగా ఉన్నారు. జస్ట్ ప్యారెట్ వచ్చి అక్కడ కూర్చున్నట్టుంది.
<laughs> మేడం, నాకు కీ దొరికింది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనర్జీ ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసుకునే కీ.
హ్మ్.
దీన్ని పట్టుకున్నా madam.
That is your key. That's all. <laughs> Result మీదే.
Gold chain కూడా వేసి గోల్డ్ బంగారు తల్లిలా చూసుకుంటున్నా మేడం.
Look at that. మీలాగే ఉంది సేమ్ సన్నగా పొడుగ్గా. <laughs> ఆ!
అయితే నేను నా 4 ఏరియాస్ లోంచి ఎనర్జీ తీసుకుంటున్నా మేడం.
ఆ! రైట్.
ఎక్కడి నుంచి ఎనర్జీ కావాలంటే అక్కడి నుంచి దాన్ని చెప్తూనే ఎనర్జీ వచ్చేస్తుంది.
అంతే.
డబ్బులైతే multiple ways madam. Professional income, business income, shares లో ఇన్కమ్, ఎవ్రీథింగ్ అన్ని వైపుల నుంచి వచ్చేస్తుంది.
ఎటు నుంచైనా కూడా.
అన్స్టాపబుల్ అయిపోయింది madam.
I know.
Unstoppable madam. ఒక చిన్న కవిత, చిన్న కవిత.
Amazing. Yeah! కవిత. ఓకే. చెప్పేసేయండి ఇంకా మిమ్మల్ని.
ఇది అందరూ మీకు అంకితం చేస్తూ ఉంటారు.
ఆ!
ఇది నేను మీ నారాయణ స్వామికి అంకితం చేస్తున్నాను madam.
Look at that.
He deserves it రియల్‌గా. నేను పొద్దున్నుంచి 10 గంటల నుంచి ఇక్కడే కూర్చున్నా. అసలు తనకి ఎక్కడున్నారో కూడా తెలియదు.
ఇది మీకు ఫుల్ ఎనర్జీ ఇస్తుంది మేడం ఇది.
I know. హ్మ్.
అంతా మనలోనే ఉందని చెప్పి మీ అందరికీ అమ్మని నేనే అంటుంది.
యెస్. యెస్. చెప్పండి.
చెప్పిందంతా చేయాలంటూ చక్కగా కూర్చొని చెబుతుంది.
ఆ! ఆహా! <laughs>
ఆశ నిరాశల బ్రతుకులలో అవధులు లేని ఆనందాన్ని అందించింది. మా 12 చక్రాల జగన్నాథ రథ చక్రాన్ని తానొక్కతే కదిలించింది.
Amazing. Look at that. <laughs>
నాలో జ్ఞానాన్ని తట్టి తట్టి లేపింది. చెయ్యెత్తి పిలిస్తే తట్టుకో తట్టుకోమంటుంది.
<laughs> This is amazing. This part is super amazing. <laughs>
ప్రతి ఒక్కరిని పలకరిస్తూ చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తుంది.
<laughs> Look at that. <laughs> Amazing.
పరవశంలో పతి ప్రేమని తన పలుకులలో పలుమార్లు పరిచయం చేసింది.
<laughs> Oh my God! Blushing, I'm blushing. <laughs> చెప్పండి.
Madam
చెప్పండి.
హలో.
చెప్పండి. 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 I can hear you. Lakshmi గారు. <chuckles> So beautiful. అసలు ఏంటసలు ఇంతమంది కవయిత్రులు అయిపోతున్నారు. ఈ క్లాస్‌లో ఉషా గారంటే ఉషా గారి కాంపిటీషన్ ఇచ్చేస్తున్నారు అందరూ. <laughs> Oh my God! Look at that. Amazing. Amazing. Lakshmi గారికి అర్థమైపోయింది.
ఇంకా ఇగో మేడం, మీ సార్కి అంకితం చేసి సార్కి కూడా పంపించా, మీకు చూపించమన్నా.
<laughs> Oh my God! Look at that. Okay. He will be very happy. చూపిస్తారు నాకు మళ్ళీ ఎప్పటికప్పుడు. <laughs> Thank you అండి. Thank you so much love అండి.
అది అందరూ మేడం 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 ఒక చిన్న మాట మేడం.
చెప్పేసేయండి. చెప్పేయండి.
ఆ పి ఏంటంటే మీ అడ్రస్ నాకు దొరికింది మేడం.
ఆ! Bahamas address?
మీ అడ్రస్. మీరు ఎక్కడ ఉంటారు?
ఆ!
నారాయణ హృదయంలో ఉంటారు.
Look oh my God! నేను బహమాసా? ఇండియానా అనుకుంటున్నా. <laughs>
అది పట్టుకున్నా మేడం.
That. <laughs>
అది పట్టుకున్నా. ఎనర్జీ చేంజ్ అయింది హెల్త్ లో, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్.
I know.
నేను డిసెంబర్ నుంచి ఉన్నా కానీ ఈ క్లాస్ లోనే నాకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మేడం, ఇక పుష్ప తగ్గేదేలే అన్నట్టుంది.
హ్మ్. తగ్గేదిలే. <laughs> నాకిష్టం ఇలాంటి మాట్లాడినా కూడా. మీ మీ కవిత మాత్రం వండర్‌ఫుల్. తట్టుకో తట్టుకో is amazing అండి. అసలు ఇంకా మీకు నేను అది వింటా, నేను మళ్ళీ మళ్ళీ అంటా అందరికి. <laughs> Amazing. Amazing. Thank you very much. Yes అండి.
<laughs> Madam, sorry, please forgive me.
ఏ ఆహా! చిలకలు
Thank you. I love you.
Love you. Oh! Look at that. అసలు ఇలా హార్ట్ లాగేస్తున్నారు. తీసుకుంటున్నారు మీరు నా దగ్గరికి, మీ దగ్గరికి. <laughs>
అబ్బబ్బా! ఎన్ని మిరాకిల్స్ అంటే చెప్పలేక అన్ని మిరాకిల్స్.
I know. హ్మ్.
నా లైఫ్ మొత్తం అండి చేంజ్ చేసింది మా వర్ధని అమ్మ, mummy.
ఆ! Look at that. <laughs>
మీరు నాకు మమ్మీ, అక్క, బ్రదరు, సిస్టర్ అన్ని A to Z best friend కూడా.
Yeah! It's best friend. <laughs>
మొన్న రీసెంట్ గా 35 lakhs car తీసుకున్నాను మేము. 2 lakhs 2 crores పెట్టి ఇల్లు తీసుకున్నాను.
Why not? Why not?
35 lakhs car తీసుకున్నాను. నాకు ఏడుపు వస్తుంది, నవ్వు, ఆనంద బాష్పాలు.
I know.
I love you.
Actually అదే purity. అదే ప్యూరిటీ. నిజంగా ఉంటుందండి. మిరకల్స్ అంటే అంతే. We are the miracle beings. We are the energy. ఎనర్జీని షిఫ్ట్ చేసుకుంటే చాలు. మనం మిరకల్స్ చూస్తాం.